Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో రఘురామకృష్ణ ఈ వ్యక్తి ysrcp కి ఎంపీగా ఉన్నాడు. సో రీసెంట్గా అతను రాజీనామా కూడా చేశాడు. ఆ రాజీనామా చేసిన ఆ లేఖలో జగన్ని ఒక గజనీ వ్యక్తితో పోల్చి రాయడం జరిగింది. అండ్ రీసెంట్గా సంక్రాంతికి అతను సొంతూరు వెళ్ళొచ్చిన తర్వాత కూడా టీడీపీ నుంచి పోటీకి బరిలో దిగుతున్నట్లు కూడా ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. అది కన్ఫర్మ్ అయిందా? ఇది ఎంతవరకు వాస్తవం?
యా, ఈరోజు ఆయన రిజైన్ ఇచ్చాడు. ఇది అందరూ ఎక్స్పెక్ట్ చేసింది, ఎందుకంటే ఎన్నికల ముందు రిజైన్ ఇవ్వాలి కదా, అతను వైసీపీలో ఉన్నాడు కాబట్టి వైసీపీకి రిజైన్ ఇస్తేనే వేరే పార్టీలో చేరడానికి క్లియర్ అవుతుంది. సో దాంట్లో ఇంకెట్లాగో ఆయన రాజుగారు ఆయన ముందు నుంచి కూడా సెటైర్ స్పెషలిస్టు, సెటైర్లు వేయడమే ఆయన స్పెషల్. అంతకంటే ఆయన నియోజకవర్గానికి చేసిందంతా కూడా తను ఎంటర్టైన్ చేశాడు. అది ఎంపీగా ఆయన చేసింది ఏంటంటే నియోజకవర్గ ప్రజల్ని సెటైర్తో ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేయడమే వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ అనుకోవచ్చు, ఈయన గెలిపించిన దానికి. మరి ఇప్పుడు ఏమని ఓట్లు అడుగుతాడో తెలియదు కానీ ఆయన ఆయనైతే నాకు తెలిసి ఆ నియోజకవర్గానికి ఏం చేసినాడో ఏమి ఇప్పటివరకు ఆయన కూడా చెప్పలే. నేను చాలా చేశానని చెప్పాడు దీంట్లో కూడా, కానీ స్పెసిఫిక్గా నేనేం చేశాను నియోజకవర్గానికి అనేది ఆయన చెప్పలే. సో మొత్తానికి మూడున్నర సంవత్సరం నేను నా నియోజకవర్గ శ్రేయస్సు కోసం పాటుపడినానని చెప్పాడు. ఏం పాటుపడినాడు అనేది మనకేమీ చెప్పలేదు. సో మొత్తానికి ఏంటంటే అతను నిజానికి ఒక రాజకీయాల్లో ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎంపీ ఎలా ఉండకూడదో ఒక ఎగ్జాంపుల్గా మనం అతన్ని చూపించవచ్చు. ఎందుకంటే అతను ఒక పార్టీ తరఫున ఎన్నికయ్యాడు. పార్టీ తరఫున ఎన్నికైనప్పుడు ఆ పార్టీలో నీకు నచ్చనప్పుడు, నీకు విభేదాలు ఉన్నప్పుడు ఆ పార్టీ నుంచి రిజైన్ చేసి బయటికి రావాలి. అది రాకుండా ఆ పార్టీని రోజు రోజుకు ఒక్కొక్కసారి రెండుసార్లు మూడు సార్లు కూడా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టడం తప్ప ఏం పని చేయలేదు. దానివల్ల ఏమైందంటే ఎప్పుడైనా ఒక రోజు తిడితే జనం పట్టించుకుంటారు, రోజు నువ్వు అదే చేస్తుంటే జనానికి ఏం పని. సో జనం కూడా పట్టించుకోలేదు అతని. దానివల్ల అతను అతని వల్ల వైసీపీకి ఏ నష్టం జరగలేదు, అట్లాగే నియోజకవర్గానికి లాభం కూడా ఏమి జరగలేదు. అతనికి ఏమన్నా లాభం ఉంటే అతనికి లాభం ఉండాలి. ఎందుకంటే అతను ఇటు తెలుగుదేశంతో మంచిగా ఉన్నాడు, పనులు చేయించుకుని ఉంటాడు, అటు బీజేపీతో మంచిగా ఉన్నాడు, అక్కడ ఏమన్నా పనులు చేయించుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ అతని మీద ఆర్థిక నేరస్తుడు అన్నట్టుగా కేసులు ఉన్నాయి, బ్యాంకు నుంచి వందల వేల కోట్లు ఎగ్గొట్టాడు అనేది కేసులు ఉన్నాయి. సో ఈ క్రమంలో ఈరోజు అతను లెటర్ రాశాడు. ఆ లెటర్లో మీరు మహమ్మద్ గజనీ లాగా నా మీద అనేక సార్లు నా సభ్యత్వాన్ని రద్దు చేయాలని ట్రై చేశారు, ఫెయిల్ అయ్యారు మీరు. సో నేనైతే మాత్రం ఈ మూడున్నర సంవత్సరంలో నా ప్రజలకు సేవ చేశాను. ఇప్పుడైనా ఇప్పుడు నేను క్రియాశీల వైసీపీ క్రియాశీల సభ్యత్వానికి రిజైన్ చేస్తున్నాను, త్వరగా ఆమోదించండి, నెక్స్ట్ ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లోనే మన ఇద్దరి సంగతి తేలుతుంది, ఈ అసంబద్ధ సంబంధాన్ని ఇప్పటితో తెంచుకుంటున్నాను అని రాశాడు. కానీ ఇంత చేసినవాడు మళ్ళీ తన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేయాల. నిజానికి వైసీపీ నుంచి కదా గెలిచింది తను. దానికి ఏమంటాడంటే నన్ను చూసి ఓట్లేశారంటాడు. నిన్ను చూసి ఓట్లేసినా నువ్వు పార్టీలో ఉన్నావు కాబట్టి పార్టీ తరపున గెలిచినట్టే కదా, పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తాను కదా ఇతను గెలిచాడు. సో అది ఇప్పుడు కాంటెక్స్టు. మొత్తానికి ఇప్పుడు అతను ఏ పార్టీలో చేరతాడు ఇంతవరకు క్లారిటీ అయితే లేదు. వైసీపీ తెలుగుదేశం ఏమో ఇప్పటివరకు ఆయన మా పార్టీలో చేరతాడని కానీ నర్సాపురం నుంచి మేము ప్రకటిస్తామని కానీ అనట్లేదు. ఎందుకంటే బీజేపీ నర్సాపురాన్ని అడుగుతుందని చెప్తున్నారు. బీజేపీగా నర్సాపురాన్ని అడిగితే ఆయనకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీలో గతంలో కృష్ణ కృష్ణంరాజు అక్కడ నైంటీ నైన్లో గెలిచాడు. అందుకని వాళ్ళు అడుగుతున్న నియోజకవర్గాల్లో నర్సాపురం ఉంది. సో కాబట్టి ఈయనకి టికెట్ వస్తుందా లేదా తెలియదు. ఒకవేళ బీజేపీకి ఇస్తే ఇంకా జనసేన టీడీపీ నుంచి ఈయనకి ఇవ్వరు. ఇవ్వనప్పుడు మరి ఈయన ఏం చేస్తాడనేది తెలియదు. ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడా, లేకపోతే సైలెంట్గా ఉంటాడా, లేకపోతే జనసేన టీడీపీలో చేరి వేరే నియోజకవర్గం ఏమైనా అడుగుతాడా, ఇవన్నీ ఇంకా క్లారిటీ లేదు. ఏదేమైనా అతను ఒక విచిత్రమైన వ్యక్తిగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నేనైతే అట్లాంటి ఒక వ్యక్తిని ఇంకో వేరే చోట ఎక్కడ కూడా చూడలే. ఒక పార్టీలో ఉంటూనే మా పార్టీ మా పార్టీ అని చెప్తూనే రోజు పంచాయతీ ఊర్లలో పని పాట లేని వాళ్ళు వచ్చి కూర్చుంటారన్నమాట. రచ్చబండ దగ్గర కూర్చొని మాట్లాడుతుంటారు. అలాగే ఈయన దీనికి కూడా రచ్చబండ అనే పేరు పెట్టారు. ఏమీ పని చేయరు వాళ్ళు, కానీ ప్రపంచం గురించి అన్నిటి గురించి మాట్లాడుతుంటారు. అలాగే ఇతను కూడా ఏమీ పని చేయలేదు. ఒక ఎంపీగా వాళ్ళ నియోజకవర్గానికి పనిచేయడం మూడున్నర సంవత్సరంలో ఇతను ఎందుకు రాలేదు, సంక్రాంతికి మాత్రమే ఎందుకు వచ్చాడు? అప్పుడు కోర్టుకు వెళ్ళాడుగా ఇతను, కోర్టుకు వెళ్ళి రక్షణ తీసుకున్నాడుగా. ఇదే పని అంతకుముందు చేయొచ్చుగా. ఒకవేళ వచ్చి అరెస్ట్ అయినా ప్రజల కోసం అరెస్ట్ అయ్యాడనే పేరుండేది. నేను నా నియోజకవర్గంలోనే ఉంటాను, నా ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నా నన్ను ఎన్నుకున్న ప్రజలకి నేను బాధ్యత వహిస్తాను, నేను ఇక్కడ డెవలప్మెంట్ కోసం పనిచేస్తానని కానీ అతను వచ్చి ఉంటే ఖచ్చితంగా అతను గ్రేట్ ఎంపీ అయి ఉండేవాడు. అవేవి లేకుండా దొంగమారిగా నెల్లూరులో సారీ ఢిల్లీలోనూ హైదరాబాద్లోనూ కూర్చొని టీవీల ముందు పేపర్ పులి అనేవాళ్ళు, ఇంతకుముందు పేపర్ టైగర్ అనేవాళ్ళు. అలాగే ఇతను టీవీ టైగర్ అనమాట, మీడియా టైగర్. మీడియాలో మాత్రమే నేను ఇంత నానంత అని చూపిస్తాను, ఇంకేం లేదు. గ్రౌండ్ లెవెల్లో ప్రజల తరపున ఏదైనా పోరాడా? ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి, జగన్ ప్రభుత్వం నుంచి అనేక ఇబ్బందులు ఉన్నాయి, దాని మీద ఒక ఎంపీగా ఇతను పోరాడా? పోనీ డెవలప్మెంట్ తన ఫండ్స్ వస్తాయి, ఎంపీ ల్యాండ్స్ ఫండ్స్ అంటారు వాటిని, ల్యాండ్ ఫండ్స్ అంటారు, వాటిని అంతా తీసుకొచ్చి ఖర్చు పెట్టాడా ఎక్కడైనా? తన దగ్గరుండి అభివృద్ధి కార్యక్రమాలు చేయించాడా? ఏ ఏది లేకుండా ఏ అథారిటీతో ఆయన గవర్నమెంట్ని కానీ ఇంకో దాన్ని కానీ ఎలా విమర్శిస్తాడు? ఇప్పుడు తెలుగుదేశం జనసేన అంటే విమర్శించే హక్కు వాళ్ళకు ఉంది, ఎందుకంటే వాళ్ళు ప్రజల ఇష్యూల కోసం పోరాడుతున్నారు. చంద్రబాబు ఈ వయసులో కూడా అనేక ఇష్యూల మీద జగన్ ప్రభుత్వం సంబంధించి పోరాడుతున్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ ఆయన వీకెండ్ వచ్చినా కనీసం కొన్ని స్పెసిఫిక్ ఇష్యూల మీద అయినా ఆయన పోరాడుతున్నాడు, ప్రకటనలు ఇస్తున్నాడు, అతను కన్సిస్టెంట్గా ఉంటున్నాడు. ఎంత గ్యాప్ ఇస్తున్నాడు ఏంటి అని పక్కన పెడితే ఇతను ఏ రకంగానూ ప్రజల్లో లేడు, ఏ రకంగానూ ప్రజల ఇష్యూల మీద ఫైట్ చేయట్లేదు. ఓన్లీ పేపర్ టైగర్ లాగా, మీడియా టైగర్ లాగా కూర్చొని కబుర్లు చెప్పడం, సెటైర్లు వేయడం, ఇవి తప్ప అతను ఏమి సాధించాడు అనేది ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. అందుకనే కామెంట్లు చూస్తే కూడా మనకి సోషల్ మీడియాలో ఓన్లీ వైసీపీ వాళ్ళే కాదు, మామూలు నెటిజన్స్ కూడా తీవ్రంగా నెగిటివ్గా స్పందిస్తున్నారు. ఈ రిజైన్ నువ్వు నువ్వు నిజంగా మగాడైతే ఎప్పుడో ఇచ్చుండాలి అని మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే ఇది కావాలని ఇంకొక పది ఇరవై రోజుల్లో షెడ్యూల్ రాబోతుంది, నోటిఫికేషన్. అప్పుడు ఇప్పుడు ఇవ్వడం ఏముంది, ఎవడైనా ఇస్తాడు, ఇంకేముంటుంది, అయిపోయింది. సో అది కూడా ఇప్పుడు కూడా ఆయన లోక్సభ సభ్యత్వానికి ఏమి ఇవ్వట్ల, ఓన్లీ పార్టీ సభ్యత్వానికి ఇచ్చాడు. వాళ్ళైతే ఇంకా ఆమోదించలేదు. వాళ్ళు కూడా నాకు తెలిసి ఆమోదించే అవకాశం ఉంది, ఎందుకంటే ఇతని వల్ల వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వచ్చే నష్టం లేదు, కొత్తగా వచ్చే లాభం లేదు. కాబట్టి ఇతన్ని పక్కకు పెట్టడమే బెటరు. యాక్చువల్గా సస్పెండ్ చే చేస్తారని ఇతను ఊహించాడు. ఊహించి గట్టిగా ఇది చేస్తే సస్పెండ్ చేస్తారు, అప్పుడు వేరే పార్టీలో జాయిన్ అయిపోదాం అనుకున్నాడు. అందుకని వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు సస్పెండ్ చేయలే. సస్పెండ్ చేయకుండా వాళ్ళు ట్రై చేశారు లోక్సభ ద్వారా ఇతన్ని ఇచ్చేద్దామని చెప్పి. ఎందుకంటే సస్పెండ్ చేస్తే ఇతను వెళ్తాడు, సస్పెండ్ చేయకుండా వేరే పార్టీలో చేరడానికి లేదు, అది ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇతను ఉంటున్నాడు. ఇతనే కాదు, చాలామంది ఇవాళ రాజకీయ నాయకులు ఏంటంటే గెలిచేది ఒక పార్టీలో గెలుస్తారు, గెలిచిన తర్వాత ఇంకో పార్టీలోకి జంప్ అవుతారు. అట్లాంటప్పుడు మరి ఈ పార్టీలు ఎందుకు గెలవడం? అట్లాంటప్పుడు జనాలకు కూడా ఏంటంటే ఎవరు ఓటేయాలన్నా వీడు ఉంటాడా లేదా, మళ్ళీ నెక్స్ట్ పార్టీలోకి వెళ్తాడేమో, ఒక పార్టీ వద్దని కదా ఇంకొక పార్టీకి వేస్తారు, వీళ్ళని మళ్ళీ జంప్ అవుతున్నారు. సో ఇది మేజర్ ప్రాబ్లం. అంటే డెమోక్రసీలో ఇవ్వాలి ఏంటంటే నేను చాలాసార్లు చెప్పాను, నిజానికి ఏ పార్టీకి ఒక పార్టీకి ఒక పార్టీకి తేడా అనేదే లేదు. ఇవాళ ఎన్ని కథలు చెప్పినా సిద్ధాంతాలు గిద్ధాంతాలు అన్నా ఏ పార్టీకి ఇంకో పార్టీకి తేడా లేదు. ఎందుకంటే ఈ జంపింగ్ జ జిలానీలే అన్ని చోట్ల ఉంటారు వీళ్ళే. సో పార్టీకి నిజానికి ఏదన్నా తేడా ఉంటే ఈ ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి ఎందుకు పోతున్నావు ఎవడైనా చెప్తున్నాడా? ఒకరోజు ఇటు వెళ్తాడు, మళ్ళీ అట్లా వెళ్తాడు, U turn of the U turns, U turn తిరిగి మళ్ళీ యూటర్న్ తిరుగుతారు. సో ఇలాంటివి జరుగుతున్నాయి. దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్గా ఇతను మిగిలిపోతాడు. చాలామందికి ఇతను కమెడియను, చాలామందికి ఏమో ఇతను ఒక టూలు, తమ జగన్కి వ్యతిరేకులకేమో ఇతను ఒక వెపన్ లాగా ఫీల్ అవుతారు వాళ్ళు. అది కూడా షార్ప్ వెపన్ కాదు, బ్లంట్ అయిపోయింది, అది కూడా మొద్దు అయిపోయింది. దానివల్ల ఎవరికి ఏం నష్టం లేదు. సో అలాగా ఒక చీప్ ఎంటర్టైన్మెంట్ వాల్యూ, మంచి ఎంటర్టైన్మెంట్ వాల్యూ కూడా లేదు, అది పోయింది బిగినింగ్లో.
Okay sir, thank you so much.